ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2024వ సంవత్సరం డిసెంబర్ 10వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి? గెలుపు మీదే అని చెప్పుకోవచ్చు. అయితే ఏ అంశంలో ఎటువంటి గెలుపు మీరు పొందుకోబోతున్నారు? ఈ రోజు దినఫలాల్లో శుభ అశుభ ఫలితాలు ఏంటి? ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియో శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. వీడియోలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi కిందికి వస్తారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే కనుక జీవితాన్ని ఛాలెంజింగ్ గా తీసుకుంటారు. జీవితంలో ఎదురైన అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు వీరు సొంతం చేసుకుంటారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. అలాగే Tula rasi వారు ఎప్పుడూ కూడా బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే 2024వ సంవత్సరం డిసెంబర్ 10వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కనుక చూసినట్లయితే గెలుపు మీదే అని చెప్పుకోవచ్చు. అంటే ఏ అంశాల్లో అయితే గెలుపు కోసం మీరు ప్రయత్నాలు చేస్తున్నారో ఆ గెలుపును మీరు దక్కించుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క కల వారికి ఉంటుంది. ఆ కల నిజమయ్యే అంశం మీ యొక్క జీవితంలో ఈ రోజు చోటు చేసుకోబోతుంది. అంటే ఏ ఫలితాల కోసమైతే మీరు చాలా కాలంగా నిరీక్షిస్తున్నారో ఆ ఫలితం మీకు దక్కబోతుందని చెప్పుకోవాలి. అలాగే పోటీ పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్నవారు కానీ, పరీక్షలు రాసి ఉత్తీర్ణత కోసం ఎదురు చూస్తున్నవారు కానీ మీరు మంచి ఫలితాలనైతే సాధించగలుగుతారు. అలాగే ఈరోజు దినఫలాల్లో చూసినట్లయితే మీరు ఏ ఆదాయ మార్గం కోసమైతే చాలా కాలంగా అన్వేషిస్తున్నారో దానికి సంబంధించి గెలుపు పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఆదాయ మార్గాన్ని మీరు పొందుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ విధంగా గెలుపు మీ సొంతమయ్యే అవకాశాలు, పరిస్థితులు మీ ముందుకు ఈ రోజు రాబోతున్నాయనే చెప్పుకోవాలి. ఇక మిగిలిన అంశాలు చూస్తే కనుక చాలా కాలంగా మీరు ఏదైనా పనిని మధ్యలో వదిలేసినట్లయితే ఆ పనిని తిరిగి మొదలు పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి.
చాలా రోజులుగా ఏదైనా మీరు వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకుంటున్నారు, కానీ దాని గురించి మీకు ఒక క్లారిటీ అనేది లేదు, కన్ఫ్యూజన్లో ఉన్నారు. అటువంటి వారు ఈ రోజు క్లారిటీకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే గృహిణులు ఎవరైతే కెరియర్ని మధ్యలో ఆపేశారో, ఈ మధ్య కాలంలో తిరిగి ప్రారంభించాలని ప్రయత్నాలు చేస్తున్నారో వారికి చక్కటి అవకాశం ముందుకు వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులు వ్యాపార భాగస్వాముల కోసం ఎదురు చూస్తున్న వారికి వ్యాపార భాగస్వాములకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఈ రోజు మీకు దొరకబోతుంది. అలాగే ఎవరైతే వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారో, మ్యారేజ్ బ్యూరో ద్వారా కానీ మీడియేటర్స్ ద్వారా కానీ ఎవరైనా వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఈ రోజు మీ ముందుకు ఒక మంచి ఆఫర్ వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి జాతకులు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో మీ పై అధికారుల నుండి ఈ రోజు మీరు ప్రశంసలు కూడా పొందుకోబోతున్నారు. అంటే మీరు పని చేసి మీ యొక్క కార్యాలయానికి మంచి గుర్తింపు తీసుకుని వస్తారు. దీని కారణంగా మీ యొక్క పై అధికారుల నుండి ప్రశంసలు కూడా మీకు దక్కబోతున్నాయి. అలాగే తులారాశి జాతకులు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు కూడా ఈ రోజు మంచి అవకాశాలను పొందుకుంటారు. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని వింటారు. అలాగే ఎవరైతే విహారయాత్రలకు వెళ్ళటానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో ఈ రోజు దాని గురించి మంచి నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. కుటుంబ సభ్యులతో ఉన్నటువంటి విభేదాలు పరిష్కారం అవుతాయి. కానీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో మాత్రం చిన్న గొడవలు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. ఈ విధంగా ఈ రోజు దినఫలాలు మధ్యస్థంగా ఉన్నప్పటికీ గెలుపు మీ సొంతమయ్యే కొన్ని పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. ఈ యొక్క తులారాశివారు శివారాధన చేయండి, విష్ణు ఆరాధన చేయండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి, గోమాతను సేవించండి. మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్నవారికి దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.